హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ జనగాం జిల్లా నుంచి వీడియో పంపించారండి. గొర్రె పొట్టేళ్ళు సేల్స్కి ఉన్నాయని చెప్పేసి. మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి నలభై పొట్టేళ్ళు అమ్మకానికి. చాలా రోజుల తర్వాత వీడియోస్ వచ్చాయి, వీడియో వచ్చింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది పల్లెల్లో ఎవరికాడైనా పొట్టేళ్ళు ఉంటే సేల్స్ కోసం వీడియో పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియో తెలంగాణ జనగాం జిల్లా నుంచి వచ్చిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పొట్టేళ్ళు కావాలి అనుకుంటే మటుకి కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీలో ఎవరివైనా గొర్రెలు కానీ, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి. వాట్సాప్ నెంబర్ కూడా పైన ఇచ్చాను, శ్రీవాణి నన్నెబోయిన అని చెప్పేసి. ఆ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపిస్తే కనుక నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చూసి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మీ నెం డైరెక్ట్గా మీ నెంబరే ఇస్తాను కాబట్టి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. కాంటాక్ట్ అయ్యి కావాలనుకున్న వాళ్ళు కొనుగో కొనుక్కోవడం జరుగుతుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ పొట్టేళ్ళు వచ్చేసి నలభై పొట్టేళ్ళు అమ్మకానికి అని చెప్పారండి. నలభై పొట్టేళ్ళు లైవ్ వెయిట్ అయితే ఏం చెప్పలేదు వాళ్ళు. మనం వీడియోలో చూస్తున్నాం కాబట్టి లైవ్ వెయిట్ మనకంత క్లారిటీ, ఇప్పుడు మనం దగ్గరగా ఉండి చూసిన దానికి డైరెక్ట్ వీడియో చూసిన దానికి చాలా తేడా ఉంటుంది కాబట్టి నేను లైవ్ వెయిట్ ఏం చెప్పట్లేను. వాళ్ళు కూడా నాకేం మెన్షన్ చేయలేదు. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే జత పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి తెలంగాణ జనగాం జిల్లా జాఫర్గఢ్ మండలం షాపెల్లి విలేజ్. మళ్ళొకసారి అడ్రస్ చెప్ప చెప్తున్నాను. తెలంగాణ జనగాం జిల్లా జాఫర్గఢ్ మండలం షాపెల్లి విలేజ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. దగ్గరగా వెళ్ళి చూసుకొని పొట్టేళ్ళు నచ్చితేనే తీసుకోండి. వీడియోలో అయితే పిల్లలన్నీ కూడా యాక్టివ్గానే కనిపిస్తున్నాయి మనకి చూడ్డానికి, అన్నీ మేత మేస్తున్నాయి. మేత మేయకోకుండా డల్గా ఉన్న పొట్టేలు అయితే ఏది కనిపించట్లేదు వీడియోలో. మీరు దగ్గరగా వెళ్ళి చూసుకొని పిల్లలు నచ్చితేనే కొనుగోలు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.